Welcome to Masth Fashion Guru. ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఏదైనా తీసుకోండి, just five hundred and fifty rupees మాత్రమే. ఇది వచ్చేటప్పటికి టస్సర్ టిష్యూ వస్తుందండి. బ్లౌజ్ ఇట్లా కాంట్రాస్ట్ వస్తుంది. జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్, ఐదు యాభై. నెక్స్ట్ మేడం, ఇది కూడా అంతే, టస్సర్ టిష్యూ అండి. ఇవన్నీ కూడా హెవీల్ మేడం. టోటల్గా five hundred and fifty rupees madam. ఐదు వందల యాభై రూపాయలకి ఈ శారీస్ అయితే ఇస్తున్నాము. Original pure Maheshwari sari five fifty rupees. Original pure Maheshwari saris five fifty rupees madam. Return కానీ, ఎక్స్చేంజ్ పాలసీస్ కానీ, ఆర్డర్ క్యాన్సిలేషన్స్ కానీ ఉండవండి. Original Maheshwari sari five fifty rupees. ఇది వచ్చేటప్పటికి రంకాట్ శారీ అండి. బ్లౌజ్ రాలేదు, ఓన్లీ శారీ వచ్చింది. బ్లౌజ్ రాలేదు మేడం, ఓన్లీ శారీ వచ్చింది, బ్లౌజ్ రాలేదు. ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేద్దాం. తర్వాత ఒరిజినల్ మహేశ్వరి శారీ అండి. వీవింగ్ మిస్ప్రింట్, వీవింగ్ మిస్టేక్ అండి. ఏదైనా సరే వస్తే కనుక కొద్దిగా అడ్జస్ట్ అవ్వండి. దీనికి బ్లౌజ్ రాలేదండి, మ్యాచింగ్ బ్లౌజ్లే సెట్ కావట్లేదు. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చేస్తున్నా. మంచి శారీ తీసుకోండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ మేడం టస్సర్ మేడం. ఇది వెయ్యి రూపాయల శారీ మేడం, వెయ్యి రూపాయల శారీ. దీనికి కూడా బ్లౌజ్ రాలేదు. ఇది ఐదు వందలకే ఇచ్చేస్తాను, ఫ్రీ షిప్పింగ్. కావాలనుకుంటే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి madam. Next madam tussar tissue. ఇది వచ్చేటప్పటికి టస్సర్ టిష్యూ అండి. Just five fifty rupees madam. Sari మొత్తం అంతా కూడా ఓవరాల్గా ఈ విధంగా డిజైనింగ్ అయితే వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ మేడం ఇది చూడండి, ఏదైనా తీసుకోండి మేడం, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. బ్లౌజులు లేనివి ఇంకా మీకు యాభై రూపాయలు తగ్గించి ఇచ్చేస్తున్నాయి. ఇవన్నీ కూడా ఏంటంటే తక్కువ రేటుకి మేడం, తక్కువ రేటుకి క్లియరెన్స్ సేల్లో తక్కువ ప్రైస్కి ఇచ్చేటి, అంతే, అంతకు మించి ఏం లేదు. Next madam tissue, next sari అండి. Tissue sari, sari all over sari అంతా కూడా ఈ విధంగా వస్తుంది. Only just five fifty rupees. Next madam ఇది చూడండి, బేబీ పింక్ అండి. టస్సర్ మేడం, టస్సర్ జరీ బార్డరు, ఓకేనా? ఐదు వందల యాభై రూపాయలు. ఇది కూడా అంతే, tussar tissue five fifty rupees. ఐదు వందల యాభై రూపాయలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. నెక్స్ట్ మేడం టస్సర్లో టిష్యూ అయితే వస్తుంది. బ్లౌజు, శారీ, శారీ మొత్తం అంతా కూడా ఇలా వస్తుంది. నెక్స్ట్ మేడం ఇది చూడండి, అమేజింగ్ అండి. టస్సర్లోనే ఇవన్నీ కూడా టస్సర్లో జరీ బార్డర్ శారీస్ అండి. అండ్ శారీ మొత్తం ఇది, బ్లౌజ్ పీస్ కూడా ఈ విధంగా అయితే వస్తుంది. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్, ఐదు యాభై. మంచి మంచి శారీస్ ఉన్నాయి. సో నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి మేడం, పేమెంట్ అయితే ఇస్తాను. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్, ఐదు వందల యాభై రూపాయలు. Next piece madam tussar tissue. ఎక్కువ టిష్యూలు ఉన్నాయండి, టస్సర్ ఫ్యాబ్రిక్లోనే టిష్యూలు ఉన్నాయి. జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ప్యూర్ ఒరిజినల్ మహేశ్వరి శారీ అండి. ఐదు వందల యాభై రూపాయలకి క్లియరెన్స్ సేల్ ఇచ్చేస్తున్నా. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మేడం, ఐదు యాభై. నెక్స్ట్ మేడం ఇది చూడండి, చాలా చాలా బాగుంటుంది ఐటమ్ అయితే కనుక. ఇది చూడండి ఎంత బాగుంది అసలు, సూపర్బ్ అంటే సూపర్బ్ ఉంది మేడం శారీ అయితే కనుక. బ్యూటిఫుల్ పీసు చూడండి, టస్సర్ ఐదు యాభై. నెక్స్ట్ వచ్చేటప్పటికి బ్లాక్ కలర్ శారీ అండి. ప్యూర్ ఒరిజినల్ మహేశ్వరి శారీస్.
ఐదు యాభై మొన్న పెట్టామండి, ఒక్క వంద పీస్ ఒక్క రోజులోనే కంప్లీట్గా సోల్డ్ అవుట్ అయిపోయింది. నెక్స్ట్ మేడం ఇది చూడండి, ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. శారీ మొత్తం అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ అంతా కూడా ఇలా వస్తుంది. నెక్స్ట్ మేడం ఇది చూడండి. ఓకే, ఏదైనా తీసుకోండి మేడం. టిష్యూ టస్సర్ టిష్యూలు ఎక్కువ ఉన్నాయి, ఇవన్నీ కూడా టస్సర్ టిష్యూలు, జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. ఇది ఐడియా ఉందా? రా టస్సర్, రా టస్సర్ మీద పెటీ పాయింట్ డిజిటల్ ప్రింట్ అండి. రా టస్సర్ మీద petit point digital print blouse చూడండి. ఇది ఇన్స్టాగ్రామ్లో బీభత్సంగా ట్రెండింగ్ ఉంది ఈ శారీ అయితే. ఐదు వందల యాభై రూపాయలకి ఇస్తున్నాము. నెక్స్ట్ ఇది చూడండి, టస్సర్ మీద డిజిటల్ ప్రింట్ జెరీ బార్డర్, ఎంత బాగుందో శారీ అయితే అంత బాగుందండి. శారీ లుక్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఓకే, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్, ఐదు యాభై మేడం. నచ్చితే మటుకు స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్ కావాలంటే బుక్ చేసుకోవచ్చు. Pure original Maheshwari, pure original Maheshwari sari collection అండి. ఐదు యాభై, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. ఓ pure original Maheshwari sari collection ఐదు వందల యాభై రూపాయలు. ఈ శారీ పళ్ళు పార్ట్ ఇదండి. దీనికి ఇంకేమైందంటే ఒక నిమిషం, బాగానే ఉందిగా sari. Five fifty rupees madam, ఐదు యాభై ఏ శారీ కాస్ట్. ఇది కూడా అంతే. ఓకే, నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మేడం గిచ్చా టస్సర్, గిచ్చా టస్సర్ ఒరిజినల్ గిచ్చా టస్సర్ sari just five fifty rupees, ఐదు వందల యాభై రూపాయలకి ఈ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. నెక్స్ట్ మేడం ఇచ్చేయండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో అంటే కనుక శారీ అంత బ్యూటిఫుల్గా ఉంది. All over the sari madam. Blouse piece అయితే ఎలా వస్తుంది, ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ. నెక్స్ట్ అండి మహేశ్వరి, మహేశ్వరి శారీస్ ఎనిమిది వందల యాభై రూపాయలకి అమ్మాలండి. అలాంటిది ఈ ప్రైస్కే తెస్తున్నాం, ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ, ఐదు యాభై ఆఫర్ ప్రైస్ మేడం. మినిమం చూసుకోండి పదిహేను వందలు తక్కువ లేదు, ఫ్రెష్ రిమార్క్ లేకుండా అండి. డైలీ వేర్ వాషబుల్కి బాగా తీసుకుంటున్నారు. ఇది కూడా మహేశ్వరి శారీయే. శారీ మొత్తం ఇది, బ్లౌజ్ పీస్ అయితే ఇది. డబల్ పీస్లు ఏం లేవండి, ఒకటి అర ఉంటాయి. ఈ బ్లాక్ చాలా బాగుంది, మీరు తీసుకోకపోతే మేమే తీసుకుంటాం పర్సనల్ యూసేజ్కి. చూడండి ఎంత బాగుందో. ఈ పళ్ళులో మాత్రమే కొంచెం డిజైన్ రాలేదు, అదర్వైజ్ శారీ అంతా బాగా వచ్చింది. మొత్తం శారీ అంతా బాగానే వచ్చింది. ఆ పళ్ళులో కొంచెం పార్ట్ వరకు మాత్రమే బాగోలేదండి, మిగతాదంతా కూడా బాగుంది. కస్టమైజేషన్కైనా తీసుకోవచ్చండి. లాంగ్ ఫ్రాక్ చాలా బాగుంటుంది ఈ శారీ. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నాను. నచ్చితే తీసేసుకోండి, ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోండి. ఈ శారీ వచ్చేటప్పటికి ఇదిగోండి, ఇది శారీ అంతా బాగానే ఉంది. ఈ పళ్ళులో ఇది శారీ స్టార్టింగ్ కదా, ఇదిగో శారీ స్టార్టింగ్లో ఇది డ్యామేజ్ కనిపించిందా? శారీ అంతా బాగుంది. పళ్ళు ఇది చివర స్టార్టింగ్లో అండి, అది అసలు ఇది అసలు ప్రాబ్లమే కాదు. ఇక్కడ వరకు బ్లౌజ్ తీసేసుకున్నా మీకు శారీ అంతా వచ్చింది, అది డ్యామేజ్ కిందే కౌంట్ కాదు. కాకపోతే మీకు చూపిస్తున్నా క్లియర్గా, ఓకేనా? సో ఇలా వచ్చింది కాబట్టి దీన్ని కూడా అంతే ఫైవ్ హండ్రెడ్కే ఇచ్చేద్దాం. పళ్ళు బ్లౌజ్ అన్నీ ఉన్నాయి. తర్వాత ఇది కూడా మహేశ్వరి శారీ అండి, pure original Maheshwari sari, Turkish blue colour combination, just five fifty rupees madam cost. నచ్చినవి తీసేసుకోండి. నెక్స్ట్ రాటస్సర్ అండి, శారీ చాలా హెవీ వస్తుంది, బ్లౌజ్ చాలా అంటే చాలా బాగుంది. All over the sari single piece లే, డబల్స్ లేవండి, డబల్స్ అనేవి లేవు, ఒక్కటే పీసు. నచ్చింది తీసేసుకోవడమే. ఓకే, ఏదైనా తీసుకోండి, five fifty rupees madam. Other states will charge shipping extra. ఇది శారీ మొత్తం కూడా ఎలా వస్తుంది, బ్లౌజ్ పీస్ అయితే ఎలా వస్తుంది. Just five fifty rupees madam. నచ్చితే తీసేసుకోండి, వాట్సాప్ చేయండి మేడం. ఓన్లీ దీనికోసం అయితే షాప్కి విజిట్ చేయొద్దు, ఇది ఓన్లీ ఆన్లైన్లో కొనుక్కునే వాళ్ళకి మాత్రమే, ఓకేనా? ఆఫ్లైన్ విజిటింగ్ వాళ్ళకి లేదు ఈ ఐటమ్. మీరు ఏదైనా నచ్చితే ఆన్లైన్లో కొనుక్కోవడమే, ఆన్లైన్ వాళ్ళకి మాత్రమే ఈ రేట్ అండి, ఆఫ్లైన్లో ఈ ఐటమ్ లేదు, ఓకేనా? ఓన్లీ ఆన్లైన్లో కొనుక్కునే వాళ్ళకి మాత్రమే ఈ వీడియో. అండ్ రేట్ కూడా ఆఫర్ రేట్ వస్తుంది, జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి, టస్సర్ టిష్యూ. నెక్స్ట్ ఇది మంగళగిరి చెక్స్ అండి, ఇది కూడా అంతేను, ఇది కూడా అంతే, చాలా బ్యూటిఫుల్ ఐటమ్ అండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా అయితే వస్తుంది. నెక్స్ట్ చాలా హెవీ శారీ అండి, రాటస్సర్ది. కాకపోతే దీనికి ఏమైందంటే బ్లౌజ్ రాలా, ఓన్లీ శారీ వచ్చింది. ఇది కూడా అంతే ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేసేస్తున్నా, ఓకేనా? ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాను. నెక్స్ట్ మహేశ్వరి శారీ అండి, ఈ డిజైన్ అంతేనండి, డిజైన్ అలా వచ్చింది అంతే. చూడండి, all over pen Kalamkari design, design అలా వచ్చింది. Original Maheshwari sari five fifty rupees madam. ఇలాంటి ఆఫర్ రేట్ అయితే మళ్ళీ కూడా దొరకదు, ఎవరికి కావాలంటే వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ గిచ్చా టస్సర్ చూడండి ఎంత బాగుంటుంది, ఇది చాలా బాగుంటుంది. బ్లౌజ్ పీస్ అయితే ఇలా వస్తుంది. Sari cost five fifty rupees. Next అండి రా టస్సర్ హెవీ శారీ, దీనికి కూడా మనకి బ్లౌజ్ అయితే రాలేదు, కానీ కాస్ట్లీ మేడం. ఇది కూడా అంతే ఫైవ్ హండ్రెడ్కే ఇచ్చేస్తున్నాను, కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోండి. Only just five hundred rupees. Next madam ఇచ్చోండి టిష్యూ, టిష్యూ అండి. శారీ అంతా ప్లెయిన్ వస్తుంది. ఇది మీకు పళ్ళు పాటు ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా బ్లౌజ్ పీస్ అయితే వస్తుంది. పళ్ళు blouse just five fifty rupees. ఇది కూడా అంతే అండి, టస్సర్ టిష్యూ, ఇది కూడా అంతే సేమ్ ప్రైస్ ఫైవ్ ఫిఫ్టీకే వస్తుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఓన్లీ ఆన్లైన్లోనే, ఆఫ్లైన్ అయితే ఈ ఐటమ్ అయితే లేదు. ఎవరు కొనుక్కోవాలనుకున్నా ఆన్లైన్లో చూసి కొనుక్కోండి. ఓకే, ఆఫర్ రేట్ ఆన్లైన్ వాళ్ళకే ఇస్తున్నాం. Maheshwari sari, pure original Maheshwari sari అండి, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్, ఐదు వందల యాభై రూపాయలకి ఈ కలెక్షన్ వస్తుంది. నెక్స్ట్ ఇది బార్డర్లెస్ వచ్చింది, టిష్యూ, టస్సర్ టిష్యూ, రంకాట్, రెగ్యులర్ డైలీ వేర్ వాషబుల్కి రఫ్ అండ్ టఫ్ వాష్ చేసుకోవచ్చు అండి. బాగుంటుంది ఐటమ్, కంపల్సరీ లైక్ చేయండి. Thank you so much, bye.